Hi friends, welcome to I V L Academy. ఈరోజు సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అయ్యే వాళ్లకు అలాగే SSC మరియు సిజిఎల్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం ఒక కాంప్రిహెన్షన్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇలాంటి ప్యాసేజ్లను మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా రోజు ఒకటి లేదా రెండు మూడు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో వచ్చే ప్రతి ఒక్క ఆన్సర్ని చాలా బాగా చేయగలరు. కాబట్టి మీరు ఇలాంటి వీడియోలను క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి న్యూస్ పేపర్లను ట్రాన్స్లేట్ చేయడంతో పాటు అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి కొన్ని ఆర్టికల్స్ అయితే ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. వాటితో పాటు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం ఇలాంటి కాంప్రిహెన్షన్ వీడియోస్లను కూడా తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ తీసుకున్నటువంటి ఒక కాంప్రిహెన్షన్ ప్యాసేజ్ గతంలో ఒకసారి CSAT అడిగారు. అందులో ఉన్నటువంటి ఈ పారాగ్రాఫ్ను ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా గమనించండి, మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను చేస్తున్న వీడియోలను ప్రతిరోజు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ పొందుతూ ఉండాలంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. అలాగే ఎవరైతే ఈ జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా మీరు జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. ఇలాంటి ప్యాసేజ్లు SSC ప్రిపేర్ అయ్యే వాళ్లకు, సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యే వాళ్లకు, అలాగే CGL ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించండి. ముందుగా Bombay was initially seven islands చూడాలి. బాంబే వాస్ మనం గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి వాజ్ అని చెప్పడం జరిగింది. ఇది వెర్బ్గా చెప్పడం జరిగింది ఇక్కడ. ఇనీషియల్లీ అంటే మొదట్లో లేదా ప్రారంభంలో, సెవెన్ ఐలాండ్స్ అంటే బాంబే మొదట్లో ఏడు దీవులుగా ఉండేవి. ఐలాండ్స్ అంటే దీవులు అని అంటారు, మీరు గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి పదాలు.
అలాగే as the population grew the islands were joined to create more space and gradually fused into one big city. As అంటే కారణంగా. చూడాలి, ఇలా మీరు ప్రతి ఒక్క పదాన్ని అర్థం చేసుకుంటూ ఉంటే కనుక మీరు చాలా కాన్ఫిడెంట్గా ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయగలరు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో. The population గ్రూ, చూడాలి ఇక్కడ గ్రూ అనేది వి టూలో ఉంది. Grow V one, grew V two, grown V three. As the population grew అంటే జనాభా పెరిగిన కారణంగా. గ్రో అంటే పెరగడం, గ్రూ అంటే పెరిగింది. చూడాలి ఇక్కడ యాజ్ the population గ్రూ అంటే జనాభా పెరిగిన కారణంగా the islands, ఇక్కడ ది అని పలకాలి. ఇది అచ్చు శబ్దం కాబట్టి ఇక్కడ ఐ అనేది అచ్చు శబ్దం కాబట్టి అచ్చు శబ్దం ముందు వచ్చే డెఫినెట్ ఆర్టికల్ని ది అని పలకాలి. The islands were joined అంటే ఈ దీవులను కలిపారు. ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ప్యాసివైజ్లో సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V three. చూడాలి జాగ్రత్తగా. The islands అంటే ఆబ్జెక్ట్, వర్ అనేది ఇక్కడ స్ట్రక్చర్లో ఉంది. ఎందుకు వర్ రాలేదంటే ఐలాండ్స్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి వర్ రావడం జరిగింది. జాయిండ్ అనేది V three. As the population grew, జనాభా పెరిగిన కారణంగా the islands were joined అంటే ఈ దీవులను కలిపారు. ఎవరు కలిపారో మనకు అనవసరం. దేనికి? టు క్రియేట్ సృష్టించడానికి, మోర్ స్పేస్ అంటే మరింత స్థలాన్ని సృష్టించడానికి, అండ్ మరియు they gradually fused into one big city. They అంటే ఇక్కడ అవి, అవి అంటే ఏంటి? ఈ దీవులు, గ్రాడ్యువల్లీ క్రమంగా, fused into one big city అంటే ఒక పెద్ద నగరంగా కలిసిపోయాయి. ఫ్యూజ్ ఇంటూ అంటే కలిసిపోవడం, ఇది పాస్ట్ టెన్స్లో కాబట్టి ఫ్యూజ్డ్ అని రావడం జరిగింది. ఫ్యూజ్ ఇంటూ అంటే కలిసిపోవడం, వన్ బిగ్ సిటీ ఒక పెద్ద పట్టణంగా కలిసిపోయాయి. Bombay was the commercial capital of colonial India. Bombay was అంటే బాంబే అనేది, the commercial capital of colonial India అంటే వలస భారతదేశానికి వాణిజ్య రాజధానిగా ఉండేది. కమర్షియల్ క్యాపిటల్ అంటే వాణిజ్య రాజధాని, కమర్షియల్ అంటే వాణిజ్యం, గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి పదాలు. ఆఫ్ కొలోనియల్ ఇండియా అంటే వలస భారతదేశానికి, చూడాలి ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. కొలోనియల్ అంటే వలస. As the premier port on the western coast, it was the centre of international trade. As అంటే కారణంగా. The premier port on the western coast అంటే పశ్చిమ తీరంలో ప్రధానమైన ఓడరేవుగా ఉన్న కారణంగా. The premier అంటే ప్రధానమైనటువంటి, పోర్ట్ అంటే ఓడరేవు, ఆన్ the western Coast అంటే పశ్చిమ తీరం, వెస్టర్న్ అంటే పశ్చిమం, కోస్ట్ తీరం, పశ్చిమ తీరంలో ప్రధాన ఓడరేవు ఉన్న కారణంగా it was అంటే అది Bombay the centre of international trade అంటే అంతర్జాతీయ వాణిజ్యానికి కేంద్రంగా ఉంది. ఇక్కడ the centre అంటే కేంద్రం, ఆఫ్ ఇంటర్నేషనల్ ట్రేడ్ అంతర్జాతీయ వాణిజ్యానికి ఇది కేంద్రంగా ఉంది. ఇలాంటి కనెక్టింగ్ వర్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. యాజ్, అలాగే కొలోనియల్, అలాగే వెస్టర్న్ కోస్ట్ అంటే పశ్చిమ తీరం. By the end of nineteenth century half the imports and exports of India passed through Bombay. పంతొమ్మిదవ శతాబ్దం చివరి నాటికి, బై the end of అంటే నాటికి, the nineteenth century, the nineteenth century అంటే పంతొమ్మిదవ శతాబ్దం, బై the end of అంటే చివరి నాటికి, the nineteenth century అంటే పంతొమ్మిదవ శతాబ్దం, by the end of the nineteenth century అంటే పంతొమ్మిదవ శతాబ్దం చివరి నాటికి half the imports and exports of India passed through Bombay. భారతదేశం యొక్క సగం దిగుమతులు మరియు ఎగుమతులు బాంబే గుండా వెళ్ళాయి. హాఫ్ అంటే సగం, the imports అంటే దిగుమతులు, అండ్ మరియు ఎక్స్పోర్ట్స్ ఎగుమతులు, ఆఫ్ ఇండియా భారతదేశం యొక్క సగం దిగుమతులు మరియు ఎగుమతులు, పాస్ త్రూ బాంబే అంటే బాంబే గుండా వెళ్ళేవి లేదా బాంబే ద్వారా వెళ్ళేవి అని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటివి గమనించాలి. One important items of this trade was opium that the East India Company exported to China. One important item అంటే ఒక ముఖ్యమైన అంశం, ఆఫ్ this trade అంటే ఈ వాణిజ్యంలో ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వాస్ ఓపియం అంటే నల్లమందు. నల్లమందు అనేది ఈ వాణిజ్యంలో ఒక ముఖ్యమైన అంశం. That the East India Company exported to China. East India Company చైనాకు ఎగుమతి చేసిన ఈ నల్లమందు. దట్ అనేది ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే ఈస్ట్ ఇండియా కంపెనీ చైనాకు ఎగుమతి చేస్తుందో అదే ఈ నల్లమందు అని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. One important item of this trade was opium అంటే ఈ వాణిజ్యంలో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే నల్లమందు. ఈ నల్లమందును ఈస్ట్ ఇండియా కంపెనీ చైనాకు ఎగుమతి చేసింది. Indian merchants and middlemen supplied and participated in this trade and they helped integrate Bombay's economy directly to Malwa, Rajasthan and Sindh where opium was grown.
ఇండియన్ మర్చెంట్స్ అంటే భారతీయ వ్యాపారులు, అండ్ మరియు మిడిల్మెన్ మధ్యవర్తులు, సప్లైడ్ అంటే సరఫరా చేశారు, అండ్ మరియు పార్టిసిపేటెడ్ అంటే పాల్గొన్నారు, ఇన్ this trade ఈ వర్తకంలో లేదా ఈ వాణిజ్యంలో మధ్యవర్తులు మరియు భారతీయ వ్యాపారులు పాలు పంచుకున్నారు. అండ్ మరియు they help వారు సహాయం చేశారు లేదా సహాయపడ్డారు. Integrate Bombay's economy directly to Malwa, Rajasthan and Sindh where opium was grown. అంటే బాంబే యొక్క ఆర్థిక వ్యవస్థను నల్లమందు పండించే మాల్వా, రాజస్థాన్ మరియు సింధులకు నేరుగా చేర్చడంలో సహాయపడ్డారు. డైరెక్ట్లీ టు మాల్వా అంటే నేరుగా మాల్వాకు, రాజస్థాన్కు అండ్ మరియు సింధ్కి చేర్చడంలో వారు సహాయపడ్డారు. ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. వేర్ ఓపియం వాస్ గ్రోన్, ఎక్కడైతే నల్లమందు పండించే ప్రాంతాలో అవే మాల్వా, రాజస్థాన్, సింధ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. This led to the growth of an Indian capitalist class. ఇది భారత పెట్టుబడిదారి వర్గం వృద్ధికి దారితీసింది. This led to అంటే దారితీసింది, the growth of అంటే వృద్ధికి, గ్రోత్ అంటే ఇక్కడ వృద్ధి అని చెప్పొచ్చు, of an Indian capitalist class అంటే భారత పెట్టుబడిదారి వర్గం వృద్ధికి దారితీసింది. Bombay's capitalist came from diverse communities such as Parsi, Marwari, Konkani, Muslim, Gujarati, Bania, Bohra, Jew and Armenian. చూడాలి, బాంబే క్యాపిటలిస్ట్స్ అంటే బాంబే యొక్క పెట్టుబడిదారులు. ఇక్కడ వై పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి బాంబే యొక్క క్యాపిటలిస్ట్స్ అంటే పెట్టుబడిదారులు, కేమ్ ఫ్రమ్ అంటే వచ్చారు, డైవర్స్ కమ్యూనిటీస్ అంటే విభిన్న వర్గాల నుండి వచ్చారు, సచ్ యాస్ అంటే వంటివి, పార్సీ పార్సీలు, అలాగే మార్వాడీలు, Konkani, Muslim, Gujarati, Bania, Bohra, Jew and Armenian వంటి విభిన్న వర్గాల నుండి ఈ బాంబే యొక్క పెట్టుబడిదారులు వచ్చారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది. మీరు ప్రతి ఒక్క పదాన్ని, ప్రతి ఒక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా డీటెయిల్గా అర్థం చేసుకుంటూ ఉంటే దీని తర్వాత వచ్చే క్వశ్చన్స్ అన్ని కూడా మీరు చాలా ఈజీగా ఆన్సర్ చేయగలరు. కాబట్టి మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరలా చేస్తూ ఉంటాను.